ప్రత్యేక హోదా వచ్చే వరకు పోరాటం ఆపబోమని ప్రతిపక్ష నేత జగన్ వ్యాఖ్యానించారు. నెల్లూరులో జరిగిన యువభేరి కార్యక్రమంలో జగన్ పాల్గొన్నారు. హోదా సాధన కోసం విద్యార్థులు, యువత ఉద్యమించాలని పిలుపునిచ్చారు. నాడు పదేళ్ల పాటు హోదా కావాలని అడిగిన భాజపా పద్నాలుగవ ఆర్థిక సంఘంతో హోదాకు ముడిపెట్టడం సరికాదన్నారు. ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రానికి ఆర్థిక వెసులుబాటుతో పాటు లక్షల కోట్ల పెట్టుబడులు, వేలాది పరిశ్రమలు, లక్షలాది ఉద్యోగాలు వస్తాయని ప్రతిపక్ష నేత స్పష్టం చేశారు.
పరిశ్రమలంతా కూడా మన రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి క్యూ కడతారు. మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే వాళ్ళ వాళ్ళందరూ కూడా ముందుకు వస్తారు. పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ముందుకు వస్తారు. మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేదానికి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చి వేల సంఖ్యలో పరిశ్రమలు వస్తాయి. వేల సంఖ్యలో పరిశ్రమలు వచ్చి లక్షల్లో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. ప్రత్యేక హోదా మనకు వస్తుంది.